ఆ వైశ్యులు ఇద్దరు మామాలు కూడా త్రోవలో తీర్థయాత్ర సేవించు, బ్రాహ్మణులకు విశేషమైన దానములు చేయుచు తమ నగరానికి కూడా బయలుదేరి వారు సముద్రమున కొంత ప్రయాణం చేసిన తర్వాత సాక్షాత్ స్వామివారే ఒక వృద్ధ బ్రాహ్మణుడు అంటే ముసలి బ్రాహ్మణుడు ధరించి ఆ యొక్క వైశ్యుల వద్దకు వచ్చి ఇట్లా అన్నారట, ఓ వైశ్యులారా, మీ పడవ ఎందున్న సామాన్లు ఏమి అని అడిగాను. ఆ యొక్క వైశ్యులు ధన గర్వంతున్నవారు కావున, ఓ సన్యాసి, మా పడవలో ఏముందో నీకెందులకు? పడవలో ఏమైనా ధనము ఉంటే అపహరించుటకు దొంగతనం చేసేందుకు ఆలోచిస్తున్నావా? పడవలో కేవలము ఆకులు, అలములు, పూలు, పండ్లే ఉన్నాయ్యా, అంతకుమించి ఏం లేవయ్యా అని చెప్పాను. అది విని ఆ సన్యాసి అట్లే అవుగాక అని శపించాను. తర్వాత కొంతకాలంలో కొంత సమయానికి ఆ యొక్క ఇద్దరు మామాలు కూడా కాలకృతం నెరవేర్చుకొని స్నానము చేసి పూజ చేసుకొని తర్వాత తన పడవలో చూసి తెల్లబోయాను, ఆశ్చర్యపోయాను. ఆ పడవ బరువు తగ్గి పైకి తేలి ఉండెను. అంతకుముందు ధనముతో ఉన్న సంచుల బదులుగా ఆకులు అలములు ఉండడు చూచి మూర్చిల్లి కొంతసేపటి తెలివి తెచ్చుకొని మామాలు కూడా ఒకరిపై ఒకరు పడి ఏడ్చసాగాను. అప్పుడు అల్లుడు అంటున్నాడు, ఓ మామగారు, ఏడ్చడం వలన ప్రయోజనం ఏమన్నా చెప్పండి. ఆ సన్యాసి శపించాడు కనుక అయినది, కనుక ఏమి చేసినా ఆయనే చేయాలి, కనుక ఆయనను ప్రార్థించడం మంచిది అని చెప్పాను. వెంటనే ఇద్దరు కూడా మా అల్లుడు మామగారు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసి వద్దకు పరుగు తీసి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహాత్మా, మేము అజ్ఞానులము, అవివేకులమే మీతో పరిహాసముగా మాట్లాడాము, మా తప్పులు క్షమించండి, మా ధనము మాకు లభించినట్లు అనుగ్రహింపు తండ్రి అని అనేక విధాలుగా ప్రార్థించాను. అప్పుడు ఆ యొక్క మాటలు విని ఆ యొక్క పరమేశ్వరుడు చెప్తున్నాడు స్వామివారు, ఓయి నువ్వు నా వ్రతం చేస్తానని చెప్పి చేయకపోవడం వల్లనే ఇంతవరకు చేయలేదు కాబట్టి నీకు ఇన్ని స్థితి కలిగిన అని చెప్పాను. అప్పుడు ఆ వైశ్యుడు ఆ యొక్క స్వామిని చూసి, ఓ జగత్ రక్షక, ఈ లోకమంతా కూడా నీ మాయ వల్ల నిండి ఉన్నది, బ్రహ్మాది దేవతలు నిన్ను గ్రహింపచాలరు, నేను ఎంత వాడను, నాపై కరుణ చూపు తండ్రి, నా ధనము నాకు లభించినట్లు అనుగ్రహింపు తండ్రి అని అనేక విధాలుగా ప్రార్థించాను. అప్పుడు అందువలన ఆ స్వామి సంతుష్టుడై మరలా ఆ యొక్క వర్తకుని యొక్క ధనము ఉండునట్లు వరమిచ్చి అక్కడికక్కడే అంతరార్థం అదృశ్యం కనపడకుండా వెళ్ళిపోయాడు. తర్వాత ఆ యొక్క పడవి త్వరగా, వైశ్యుడు పడవి త్వరగా తన ధనము తనకు లభించినందుకు సంతోషించి ఆ యొక్క స్వామివారి అనుగ్రహం లభించిన సంతోషించి మరలా తిరిగి తన గ్రామానికి వెళ్ళి కూడా బయలుదేరను. ఆ విధంగా కొంత ప్రయాణం చేసిన తర్వాత ఒక దూతను పిలిచి, అంటే దూత అంటే మధ్యవర్తి పిలిచి, మేము వస్తున్నామని చెప్పేసి తమ రాకను వాళ్ళ భార్య పుత్రులకు తెలిపిరమ్మని చెప్పేసి పంపాను. ఆ యొక్క మధ్యవర్తి దూత వెళ్ళి ఇంటికి వెళ్ళి, అమ్మ లీలావతి గారు, అమ్మ మీ భర్త గారు మెల్లుడు వస్తున్నారు, ఇప్పుడే పడవ సముద్ర తీరం చేరింది అని చెప్పాను. ఆ యొక్క లీలావతి ఆ దూత మాటలు విని ఎంతో ఆనందించి, అమ్మాయి స్వామివారి వ్రతము త్వర త్వరగా ముగించినము, నేను పడవ దగ్గర పోచున్నాను అని చెప్పి తన కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళాను. అంత కుమార్తె పూజ పూర్తిగా చేసింది. కానీ వాళ్ళ అమ్మగారు చేసిన తొందరలో స్వామివారి ప్రసాదం తీసుకుని మర్చిపోలేదు. అందువలన స్వామికి మరలా కోపం వచ్చింది. ఆ యొక్క ధనముతో కూడా అల్లుడితో కూడా సహితముగా ఆ రేవులో సముద్ర తీరంలో పడవను అక్కడిక్కడే ముంచివేశారు. ఆ యొక్క సముద్ర తీరం ఉన్న వారందరూ చూసి ఎంతో ఆశ్చర్యపోయి అప్పుడు ఆ యొక్క అందరూ వారు దుఃఖించుండగా తల్లి తన కుమార్తెను చూసి, అల్లుడు అయ్యో చూస్తూ ఉండగానే నావతో కూడా మునిగిపోతూ కదా అని చెప్పేసి ప్రార్థించారు. అప్పుడు అదేవిధంగా అప్పుడు సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భర్తతో పాటు భార్య చనిపోవాలి అని చెప్పేసి ఆ యొక్క మామలు చనిపోతూ ఉంటే ఇక్కడ ఇద్దరు కూడా కూతురు మరియు తల్లి కూడా వారితో పాటు చనిపోవడం సిద్ధపడిన. అది చూసి ఆ యొక్క వైశ్యుడు, ఆహా, ఇదంతా మొత్తము కేవలము స్వామివారి మహాత్యే కానీ ఇక వేరు కాదని నిశ్చయించుకొని నా శక్తిని అనుసరించి స్వామిని ప్రార్థిస్తానని చెప్పేసి ఆ యొక్క స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించారు. అప్పుడు ఆ యొక్క స్వామివారు ఆ వైశ్యునిపై కొద్ది కరుణ వహించి జాలితో, "ఓయ్ వైశ్యుడా, నీ కుమార్తె పూజ పూర్తిగానే చేసింది, కానీ తన భర్తను చూడాలని తొందరలో ప్రసాదం తీసుకోకుండా వచ్చినది కనుక నీ కుమార్తె ఇంటికెళ్ళి ప్రసాదం తీసుకున్నచో నీకంతా కూడా శుభమే కలుగును అని చెప్పేసి ఆకాశం నుండి వినబడిన మాటలు విని వెంటనే కుమార్తె ఇంటికెళ్ళి ప్రసాదం తీసుకుని వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరం వచ్చే వరకు తన భర్త నావతో కూడా పడవతో కూడా పైకి తేలి ఉండెను. అది చూసి అందరు కూడా చాలా ఆనందించి అప్పుడు కళావతి తండ్రిని చూసి, తండ్రి, ఇంకా ఆలస్యం ఎలా చేస్తావు, ఇంటికి పోదాం రండి అంటే అప్పుడు ఆ వైశ్యుడు, వద్దు వద్దు, ఇంకెన్ని కష్టాలు వస్తాయని చెప్పేసి అక్కడికక్కడే సముద్ర తీరంలో స్వామివారికి వ్రతము చేసి తర్వాత సుఖము చేరాను. ఆ తర్వాత వైశ్యుడు ప్రతిరోజు కాలము పౌర్ణమి రోజు, అమావాస్య రోజు కూడా వ్రతం చేస్తూ సకల సుఖము అనుభవించి అంత్యమున మోక్ష మార్గము పొందెను. జై బోలో సత్యనారాయణ స్వామివారికి
మోక్ష.
జై.